Hello hi everyone, welcome back to my channel. మేము మైసూర్కి వచ్చామండి. మైసూర్లో మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరలో ఎగ్జిబిషన్ ఉన్నింది. అదే గుజరాత్ వాళ్ళ హ్యాండ్ క్రాఫ్ట్స్ ఎగ్జిబిషన్ అండి. అంటే అన్నీ కూడా హ్యాండ్ మేడ్, అంటే స్వయంగా వాళ్ళ చేతులతో చేసినవన్నీ కూడా ఇక్కడ వాళ్ళు ప్రదర్శించడం జరిగిందండి. So clothes, interior decor items, next hand bags, slippers అన్నీ కూడా కంప్లీట్ హ్యాండ్ మేడ్ అంటండి, విత్ ప్యూర్ క్వాలిటీ. అందువల్ల కొంచెం ప్రైస్ అనేది హైగా ఉంది. కాకపోతే వాటిని మనం చూడాల్సిందే అండి, అవి చాలా బాగున్నాయి. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ చూడండి, అంతా కూడా స్టోన్తో డెకోర్ చేశారు. అంతా కూడా ఆ స్టోన్ ఏమంటారు నాకు తెలీదు, బట్ ఫొటోస్కి మాత్రం సూపర్గా ఉందండి ఆ ప్లేస్ అయితే మాత్రం. ఒకసారి ఎప్పుడైనా సరే మీరు మైసూర్ వెళ్ళినప్పుడు మైసూర్ రింగ్ రోడ్ సిపిఎడ్ కాలేజ్ దగ్గర ఎగ్జిబిషన్ అనేది ఎప్పుడైనా ఫెస్టివల్స్ టైంలో ఉంటుంది. 3 మంత్స్కి ఒకసారి కన్ఫామ్గా ఉంటుంది. ఇక్కడ చాలామంది వెళ్ళి విజిట్ చేసుకొని వస్తున్నారండి. చాలా బాగుంది. ఇక్కడ పప్పెట్ షో అనేది ఇప్పుడు చేయబోతున్నారు. ఫస్ట్ పప్పెట్ షో చూసేయండి, తర్వాత మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం.
ఇక్కడ పప్పెట్ షో చేసే ముందు మేము అడిగాము ఏమైనా డబ్బులు ఇవ్వాలని. దానికి వాళ్ళు ఎంత చక్కగా ఆన్సర్ చెప్పారంటే, మీకు సంతోషంతో ఇవ్వండి, మీరు ఖుషి సేదేనా అని చెప్పారండి. దానికి చాలా హ్యాపీ అనిపించింది. అందుకు మేము పప్పెట్ షో అనేది చూసి మాకు తోచినంత వాళ్ళకి ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళాం. పప్పెట్ షో అయితే ఇప్పుడు చూసేయండి.
అడుగుమా, వాళ్ళు చూపించమని వాళ్ళు.
देखने का पैसे देना।
ఓకే.
ఏమా? ఈ పిన్ని. ఏమా?
देख, बोनी होगी।
Thank you, brother. Thank you.
ये सेलिंग का है, सेल है।
సేలా?
First sale.
Cell showpiece के लिए, घर के लिए। घर को डेकोरेशन करते हैं ना।
ఓకే.
चाहिए तो ले जाना।
ఓకే. डांस का नाम? डांस का नाम? Puppet show. Okay. Thank you, brother.
ये लेदर का आएगा।
लेदर, प्योर लेदर है ना? How much?
500.
500.
చూడండి, ఇక్కడ స్టార్టింగ్ నుంచి కూడా అన్ని 100% ప్యూర్ ఉండేదండి, ఒరిజినల్వే ఉండేది. చూడండి, ఇవి కూడా హ్యాండ్ మేడ్. ఆవిడ అదే చెప్తా ఉంది. ఇక్కడ బార్గెనింగ్ అయితే ఉండదు, అంతా కూడా ఫిక్స్డ్ రేట్ అని చెప్పారు. సో చూడండి, ఎందుకంటే ఇది చాలా ప్యూర్, మేము హ్యాండ్ మేడ్ కదండి, సో అందుకని అని చెప్తా ఉన్నారు. ఇప్పుడే తోలుబొమ్మల ప్రదర్శన అనేది చూశారు కదండి, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఎప్పుడూ నేరుగా డైరెక్ట్గా నేను తోలుబొమ్మల ప్రదర్శన అనేది నేను చూడలేదు, బట్ ఇలా చూసినందుకు నాకు కొంచెం హ్యాపీ అయింది. ఇంకా కొంతసేపు ఉండి చూపిస్తే బాగుండు అనిపించింది, బట్ నేను వాళ్ళని అడగలే, ఎందుకంటే ఇక్కడ 200 షాప్స్ ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని కూడా విజిట్ చేయాలంటే మనకు టైం సరిపోదు అని చెప్పి నేను ఇంకా ఇవన్నీ చూసేసేకి వచ్చేసానండి. సో ఈ వ్లాగ్ చూసేసి వీడియో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండబోకుండా చూడండి. ఇంకా నెక్స్ట్ పెన్సిల్ ఆర్ట్ అనేది, పెన్సిల్ ఆర్ట్ దగ్గరికి మనం వెళ్ళబోతున్నాము. చూసారు కదండి, ఇక్కడ అన్నీ కూడా 100% హ్యాండ్మేడ్, ప్యూర్ కాటన్ కూడా ఇక్కడ మీకు దొరుకుతుంది. సో ప్యూర్ లెదర్ దొరుకుతుంది, ప్యూర్ కాటన్ దొరుకుతుంది. సో క్వాలిటీ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడైతే ఉన్నాయి ఈ గుజరాత్ వాళ్ళవి. చూడండి, ఇవన్నీ దుపట్టాలు. ఒక్కొక్క దాని ప్రైస్ కూడా నియర్ టు 500 పైనే ఉంటుంది ఒక్కొక్క దుపట్టా ప్రైస్. క్వాలిటీ ఉండేవైతే ఇంకా వేలల్లో ఉన్నాయి. చూడండి, ఇవంతా ప్యూర్ లెదర్వి.
బ్యాగ్స్ అంతా కూడా హ్యాండ్ మేడ్. అందువల్ల వాటిని అడిగాము ఈ ప్రైస్ ఎంత అని, 1000 అట్లా చెప్పారు. చూడండి చూడండి, వచ్చేసినాం పెన్సిల్ ఆర్ట్ దగ్గరికి. చాలా బాగుందండి వీళ్ళ క్రియేటివిటీ అయితే మాత్రం సూపర్ అని చెప్పాలా. సో ఆర్ట్ అనేది ఎందుకంటే పెన్సిల్ నార్మల్గా మనం షార్ప్ చేస్తూ ఉన్నప్పుడే పెన్సిల్ అనేది కట్ అయిపోతూ ఉంటుంది. అట్లాంటిది ఇంత క్రియేటివ్గా ఎంత బాగా చేశారంటే పెన్సిల్ ఆర్ట్. ఒక్కొక్క పెన్సిల్ మీద కూడా మనుషుల్ని కూడా వాళ్ళు డిజైన్ చేశారండి. వాళ్ళు చాలా బాగా క్రియేట్ చేశారు. క్రియేటివిటీ అయితే మాత్రం సూపర్గా ఉన్నింది. చూడండి, అగ్గిపుల్లల మీద పేర్లంట, పెన్సిల్ మీద స్టాచ్యూలంట, ఇవంతా కూడా వాళ్ళు చాలా బాగా అనేది చేశారండి. సో ఇవన్నీ కూడా మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ వేసుకొని చూస్తే క్లియర్గా కనిపిస్తుంది పెన్సిల్ ఆర్ట్. వాటి మీద పేర్లంట, నేమ్లంట, ఈ లెటర్స్ అంట, ఇవంతా కూడా చాలా బాగా అనిపించిందండి నాకైతే మాత్రం చూసేకి. అదే నేను మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ అంటే ఏం కాదు, భూతద్దం. భూతద్దం పెట్టుకొని చూస్తే ఇంకా క్లారిటీగా కనిపిస్తుంది. అంత చిన్నవి ఇంత వండర్ఫుల్గా ఎట్లా చెక్కారు అనేది అయితే నాకు అర్థం కాలేదు నిజంగా. ఎందుకంటే కొన్ని కొన్ని భూతద్దంలో పెట్టుకొని చూస్తే అవి చాలా బాగా కనిపిస్తున్నాయి. సో అందుకనేసి చూడండి, ఈ అగ్గిపుల్ల మీద నేమ్, అగ్గిపుల్ల ఎంత ఉంటుందండి, అగ్గిపుల్ల మీద నేమ్ కూడా ఎంత బాగా రాశారు అంటే, వాళ్ళు ఎంత బాగా చేశారు అంటే నిజంగా అండి. చూడండి, ఎగ్స్తో చాలా బాగుంది కదండి క్రియేటివిటీ అయితే. వీళ్ళకి నేషనల్ అవార్డు కూడా వచ్చిందంటండి. సో అక్కడ పెట్టారు 2011లో మాకు నేషనల్ అవార్డు వచ్చిందని. నేను మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళాను, ఎందుకో నాకు చూడాలనిపించి వెళ్ళాను. చాలా బాగా అనిపించిందండి. చూడండి, పెన్సిల్ మీద స్టాచ్యూలు అంతా ఇవంతా చాలా బాగా నచ్చింది. ఇక్కడ నుంచి కూడా వీడియోలోకి వెళ్దాం. చూడండి వీళ్ళ సాంప్రదాయం.
वो हवा लगेगी, एयर आएगी अपने आप
कितना भैया?
900.
पूरा?
पूरा सेट. वो हवा लगेगी, ऐसे घूमना शुरू हो जाएगा.
हाँ, मालूम.
Wind chair.
ఆడ చూడు ఊపుతాం. గాలికి ఊగుతాయి.
Gujarat folk dance, Dandiya Raas.
Folk dance.
Can I come?
Gujarat folk dance అంటమ్మా.
అర్థమైంది మా. అచ్చే high, nice creativity.
Thank you.
Gujarat వాళ్ళు ఫోక్ డాన్స్ అంట ఇది. ఆ? ఇదా గుజరాత్ వాళ్ళ ఫోక్ డాన్స్.
ये कितना होता है?
ये फ्रिज मैग्नेट है, पेपर मैशी वर्क है, ये गिरने से भी टूटेगा नहीं.
Hand work only?
हाँ, 100% hand work.
100% hand work.
All products 100% hand work.
Everything is nice here.
Thank you. कुछ लेके जाइए.
తీసినాను. ఏవా బొమ్మలా? తెలియదు.
નથી થઈ. મફતમાં માંથી 100-100 રૂપિયા એક વસ્તુમાં ઓછા નાની 350માં 100 રૂપિયા હું ઓછા Handmade print.
પેલા બે ત્રણ દાડા આવી. હા.
Cloth bangles, cloth bangles. ఏమా ఏం తీసుకునేది? ఇంకా ముందర ఉన్నాయంట్లే, చూద్దాంలే.
అన్న పట్టుకోకూడదే.
ఏ వాలా కిత్నా?
1600.
1600.
Pure modal silk, tissue pallu.
Okay, this one dupatta only నా?
Dupatta.
1600. So heavy price.
Sari also 4500.
4500. That is rolling saree నా?
Yeah, same dupatta, sari.
Same dupatta saree.
This one is without tissue. This is tissue sari.
Tissue sarees.
Modal silk.
How much starting price?
Starting 3500.
3500.
Without tissue. 4500 with tissue.
Complete handmade.
Completely.
This bag?
Which one? This is backpack, 600.
600.
చూడండి, ఇలా ఉన్నాయి ప్రైజెస్ అయితే. క్వాలిటీ కూడా ప్రైస్కి తగ్గట్టే ఉన్నాయి. సో చాలా బాగున్నాయి. 3000, 4000, 6000. మీరు అలా వీడియో చూస్తూ ఉండండి. ఒక దగ్గరికి వెళ్ళాము, అక్కడైతే ఒక్క సారీ 12,000 చెప్పారు. సారీ 12,000 అయితే ఓకే. దుపట్టా వచ్చి కూడా 6700, 7000 ఒక దుపట్టా రేట్ అట్లా చెప్పారండి.
అన్నిట్లో కన్నా మాకు ఇక్కడ ఇవి మాత్రమే తక్కువగా కనిపించే 150, 100 ఇట్లా. సో ఇక్కడ ఈ షాప్లో ఒక్క దగ్గర మాత్రమే మాకు అట్లా అనిపించింది. అది కూడా 150, అది కూడా హ్యాండ్ పౌచ్ వచ్చి 150. మేము ఎక్కడికి పోయినా సరే మా అత్తమ్మని పిలిచేది, ఎందుకంటే ఆవిడ బేరాలు బాగా ఆడతారు. వాళ్ళు 1000 అంటే ఈవిడ 600, 700 లేదా 500 కూడా అడుగుతారు కొన్ని చోట్ల. బట్ ఇలాంటి దగ్గర అయితే బార్గెనింగ్ అనేది ఉండదు. బట్ ఏమంటే మేము ఊరికే సరదాగా పిలిచేది, రా అమ్మ అడుగమ్మా అడుగమ్మా అని. అయినా సరే అడిగితే కూడా వాళ్ళు ఒక 50 రూపీస్ అంటే ఒక 150 దగ్గర ఏమీ తగ్గిరు. ఒక 1000, 2000 అలా అయితే కూడా అక్కడ కూడా ఒక 100 రూపీస్ తగ్గించేది కూడా కష్టంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ అంతా కూడా హ్యాండ్ మేడే కాబట్టి. So there is no any compromise here. పుష్పలో dialogue తగ్గేదేలే అన్నట్టు ఉన్నారండి ఇక్కడ అందరూ కూడా, ఎందుకంటే వాళ్ళు అంత కష్టపడ్డారు కాబట్టి. సో ప్రతిదీ కూడా ఫిక్స్డే ఉంటుంది. సో కానీ చాలా బాగున్నాయని చెప్పాలి. సో మీరైతే మాత్రం చూసేయండి ఇంకా వీడియో మొత్తం.
में कलर्स ये वाला कलर है।
वाला कलर है,
और भी दिखाओ।
మరి ఓవర్గా డిజైన్ అయిపోయిందా?
అత్త అవే తీసుకో, ప్యాకెట్లో ఉంటుంది.
ఇదా?
అయితే షోగా పెట్టినది మాసిపోయింది.
మా బాగుంది కదా మాది.
100 రూపాయలు ఇస్తాడు అంతే.
70 రూపాయలు అడిగితే ఏడా? నేను అసలు అడగలేదు.
నేను అడగలేదా? 80 కూడా అడిగేస్తా.
బాగుందమ్మా, నీళ్ళు కూడా పోవంట అందులో.
చూడండి ఇక్కడ ఈ పర్సులు అంట, ఈ హ్యాండ్ పౌచెస్ అంతా కూడా చాలా బాగున్నాయండి. ఇందులో వాటర్ ప్రూఫ్ అంటే వాటర్ కూడా పోయలేదంట. ఇన్ కేస్ వాటర్ పోతే కూడా ఏమీ అయ్యలేదు అని చెప్పారు.
కలర్స్ దిక్కావా?
చూసారా, అది ఆ పర్స్ అనేది చాలా బాగుంది కదండి అక్కడ.
వచ్చినందుకు యాదో ఒకటి.
ఇంకా ఇందులో రకాలు ఉన్నాయండి.
ఇంకా ఉన్నాయి మస్తుగా షాపులో.
ఉన్నాయా? సరే పదైతే.
ఇంకా 50-60 షాపులు.
బట్ కానీ చాలా స్ట్రాంగ్ ఉంది, చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇక్కడే కాదు, ఇక్కడ ఒక్కొక్క దగ్గర చెప్పాను కదా, అన్నిటి దగ్గర ఒక్కొక్క స్పెషాలిటీ,
100 రూపాయలకి ఇస్తాడు మా, ఎత్తుకుంటావా?
నువ్వు అడిగితే ఇవ్వకుండా అన్నాడు.
అనేది ఉంది. సో మరి ఇంకా మీరు వీడియోలోకి వెళ్ళి చూసేసేయండి.
Brother, tell me final price.
80.
Flat 100.
100 last, first price 100, last price 100.
120 बोला मैंने।
ऐसा एक ही मॉल आया तो कैसा फिर भी आना नहीं, 80 कर ले दो।
नहीं नहीं, 120 बोला तो नहीं है।
नहीं आएगा.
साइज
ఫ్రీ సైజ్.
ये बिग साइज है, ये स्मॉल साइज है।
పెద్దదే తీసుకో. 36 సైజ్.
हाँ, तो 36 ये मैक्सिमम साइज।
देखो 40, हाँ।
40.
फ्री साइज, हाँ, कोई भी लो, बिग साइज 38 40 38 40 38 40.
Hello madam.
How much?
What? Which one? इसमें start with 400, this one. 400, 500, 600.
Starting price range 400.
Yeah, here 150, 200, 250, different different. Is 300 rupees.
300. This one also handmade.
Yes. And this is something different and unique. No possible all over India here.
Okay. This is rings. Hand rings only?
Yes, thumb rings.
Thumb rings.
Yes.
దీంట్లో పెట్టుకునేదా?
బాగుండయితే డబ్బులు లేవు తీసుకో. ఇంటికి కావాల్సిన అన్నీ ఉండే ఈడ.
ఉన్నాయి మన దగ్గర కావాల్సినన్ని.
డబ్బులు లేవు మళ్ళీ.
చిన్నగా వీడియోలు తీస్తారా అట్లనే. ఇలా పైన క్లిక్ చేస్తావా వీడియో?
ఆ.
మరి చూపేస్తా పిల్లకి ఏమనే పర్లేదా? అమ్మ కుట్టుకోలే బయట.
మా దండలు ఉండే చూడు మేడ ఫోటో ఆడపడతానా నేను.
అదే కదా చెప్తా అన్నాడు, బయట స్టిచ్చింగ్ రాదు కదా.
తీసిన.
ఏ ఒక్కొక్కటి ఎంత చెప్తానో తెలుసా? 1500, 1600, 2000 చెప్తాను.
అవును, ఎక్కువ చెప్తారు వీళ్ళు.
చూడు ఇవి చూడు, అది వీడియో తీసుకోండి.
Starting price 12,000, 12,000 అంటే చూపించేది అట్లే వీడియోలో.
అయ్యమ్మా.
సారీనా దుపట్టానా?
చూడండి, ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ 12,000 నుంచి స్టార్ట్ అవుతుందంట ఆ సారీస్ వచ్చి.
బ్లౌజ్ పీస్
సో ఇక్కడంతా కూడాను హ్యాండ్ మేడే ఉన్నాయండి. ఇవంతా ప్యూర్ కాటన్ డ్రెస్సెస్ అండి ఇవన్నీ కూడాను.
స్టార్టింగ్ ప్రైస్ కిత్నా దీది? 550. తగిలేసిండారా అంతా.
పైన ఉండేది తీపమ్మా. అట్లా పోవాలా లేదా అట్లా ఇంకా రావాలి.
స్టార్టింగ్ ప్రైస్ కిత్నా?
हाँ,
స్టార్టింగ్ ప్రైస్ కిత్నా కా?
ऐसा है, 50 से शुरू होता है।
50 రూపీస్,
हाँ, ये 80 रुपीज का है लांग।
అట్లేమో ఉండేది.
80 రూపీస్.
చేయలే అర్థం పడతాయి. అప్పలాలు 250 రూపాయలు.
फुल लांग
రింగ్స్ కిత్నే కా? రింగ్స్
20 रुपीज। ये सब 50 वाला है।
ఇవి 20 రూపాయలంట, ఇవంతా 50 రూపాయలు.
ये सब 50, सब
50నా?
ये सब 50, ये 3 पीस 150, बाकी सब 50 रुपीज।
50 రూపీస్.
ये 150 का, ये सब 50, ये 50, पूरा 50।
తీసుకుంటావా?
80 100 से आगे नहीं मिलेगा इतना जाएगा।
30 कर ले देव भैया 30.
हाँ
రివర్స్ పెట్టేస్తాను.
అయ్యాత
दीदी, मैं यहाँ 50 में दे रहा हूँ, आगे जाके पूछो 80 बोलेगा तो मेरे को यहाँ
తేత
ఇది చూడమ్మా,
50।
ఓయమ్మా
అవే
ये सब
వెరైటీగా
అవే ఎడు చూసింది.
50 रुपीज।
మరి బాగున్నాయా?
ఇవి పండు తీసుకోండి.
మా ఇటు చూడు సూర్యుడు.
ये मैं 80 में दे रहा हूँ, आगे जाके पूछो तो 100 लेगा, 100 लेगा, 150 लेगा।
ఏ వాలా
ये
బ్రాస్లెట్ వాళ్ళకి
మా అవి కాయిన్లు
పైసలు.
నీచే నీచే నీచే
अच्छा, ये
ఏ నీచే
अच्छा, ये।
కిత్నే కా బోలో బే?
అచ్చు నేను వీళ్ళు ఉంటారు చూడు, గుజరాతీ వాళ్ళు అమ్ముకునే వాళ్ళు చెట్లు ఉంటా. అంతేనా పవన్?
అంతే.
ఓకేనా? అయిపోయిందా? వీడియో మాత్రం వచ్చిందా? చాలు.
మామ వీడియో చూస్తాను అన్ని తీసినావు అనుకోవాలా.
కాదు బా, వేసుకున్నా వీడియో తీస్తున్నా వచ్చాను.
स्टार्टिंग प्राइस कितने का दीदी? 850। पूरा कॉटन का है।
కొన్ని కొన్ని దగ్గర కొంచెం ఇయర్ రింగ్స్ అవి అయితే 100 రూపీస్ నుంచి 50 రూపీస్ నుంచి ఇట్లా స్టార్ట్ అయ్యిందండి. సో కొన్ని చోట్ల స్టార్టింగ్ ప్రైజే 6,000, 7,000, 10,000 అట్లా ఉనింది. సో మాకు రీజనబుల్ ఉన్న దగ్గర మేము తీసుకున్నాము. మినిమం ఇక్కడ ఉండే 200 షాప్స్లో కూడా ఒక్కొక్క ఐటెం తీసుకోవాలంటే 50,000 ఉండాలి. టోటల్ షాపింగ్ చేయాలి ప్రతి షాప్లోని కూడా అనుకుంటే. ఎందుకంటే ఒక షాప్లో అయితే స్టార్టింగ్ ప్రైస్ 12,000 చెప్పారు సారీ. సో వాటి క్వాలిటీని బట్టి ఉంటుంది కాబట్టి.
ఊరికే ఉండమ్మా, పోదా ఆడు చూసుకోరా పో.
स्टार्टिंग प्राइस कितने का है?
కాదు పిన్ని, ఫస్ట్ ఏం చేస్తారు తెలుసా?
स्टार्टिंग प्राइस कितने का?
Starting price 2000.
చేతికి బ్యాంకులు వేసుకొని బాగా చూసేసి వీడియో తీసుకుని thank you అని చెప్పి
2000। 2000 से
పిన్ని చూసినావా బ్లౌజ్
2000 रुपये।
2000 से कितने का?
3500।
3500।
और ये 200 रुपये।
200 रुपये का।
ऐसा कैप है।
షైనింగ్ ఉన్నాయి పిన్నివి.
ఓ అయితే చూడత క్యాప్లు అంటే ఇక్కడ.
220 half KG.
220 rupees half KG.
जैसे खाखरा है, पापड़ है,
కాపాడా పాపడే.
ये मुक्का है, उड़द का है। ये 140 आएगा, ये 170 आएगा। टेस्ट
టేస్ట్.
एक पैकेट में कितना पीस होगा भाई?
50 पीस।
50 पीसेस। और इसमें?
इसमें भी इतना ही होगा। ये मेथी वाला है।
మేతి వాలా టేస్ట్ చూడాలంటే చూడత్తా.
వేస్తా లేదు ఏమంటా అవి తీసేయాలంట.
लीजिए।
కరిగిపోతాను నోట్లో పెడితే. మా నోట్లో పెడితే కరిగిపోతాండి మా.
स्पाइसी चाहिए? स्पाइसी चाहिए? ये मसाला वाला दो, दिखाओ।
టేస్ట్ అంటే చూడు పిన్ని, పోతే
ये मसाला वाला, मसाला
మసాలా వాలా.
कौन सा चॉकलेट? कौन सा चॉकलेट?
ये आम पापड़ भी बढ़िया है, जेली है,
అది వద్దు శిరీష.
ये इमली है।
చింతపండు అది.
हाँ, ये 60 रुपीज का।
और ये क्या भैया?
ये अदरक है।
ये
ये मैंगो है।
मैंगो वो उसका ये वाला।
ये भी तीखा मैंगो।
చూసారు కదండి, అన్నీ చాలా యూనిక్గా ఉన్నాయి కదండి. సో ఒక్కొక్క అంటే ఒకదాన్ని మించి ఒకటి ఉంది అని చెప్పాలి. వాళ్ళ యొక్క టాలెంట్ అనేది కూడా అక్కడ కనిపిస్తూ ఉంది. హ్యాండ్ వర్క్ విషయంకి వస్తే ఒక్కొక్క దగ్గర కూడా చాలా యూనిక్ డిజైన్స్ ఉన్నాయి. ఇప్పటివరకు నేను ఎక్కడా చూడలేదు, కానీ నేను చాలా థ్రిల్ ఫీల్ అయ్యాను ఒక్కొక్క షాప్కి వెళ్తూ ఉన్నప్పుడు. సో క్లాత్స్ కూడా కావచ్చని చాలా క్వాలిటీ, పక్కా ప్యూర్ క్వాలిటీతో ఉన్నాయండి క్లాత్స్ కూడా. సో అవన్నీ కూడా ఖద్దర్ కాటన్ ఇట్లా ఇవంతా కూడా మనం ఎప్పుడో చూస్తూ ఉంటిమి, పూర్వకాలంలో ఇట్లాంటివి వింటా ఉంటిమి. బట్ కానీ నేనైతే చూస్తూ ఉండేది ఇదే ఫస్ట్ టైం అండి. సో కానీ ప్రతిదీ కూడా ఇక్కడ నాకు చాలా బాగా నచ్చింది. సో మెయిన్గా చెప్పాలంటే ఎప్పుడో తోలుబొమ్మల ప్రదర్శన పూర్వకాలంలో ఉండేది. వాళ్ళు డ్రమ్స్ కొడతా పాటలు పాడుతా చాలా బాగా చూపించారండి. సో వాళ్ళు కూడా ఇంకా ఈ పెన్సిల్ ఆర్ట్ విషయానికి వస్తే వాళ్ళు చాలా బాగుందండి. అవి కూడా వాళ్ళు సేల్ చేసాకే పెట్టారు మన ఇంట్లో పెట్టుకునేకి. బట్ కానీ చాలా రేట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఆ ఆర్ట్ పెన్సిల్ ఆర్ట్ చాలా కష్టం, హార్డ్ వర్క్తో కూడుకున్నది. సో అందువల్ల ప్రైస్ ఉంటుంది. అన్నీ నాకు తెలిసినంత వరకు ఇక్కడ అన్నీ వర్తేనండి. మన దగ్గర మనీ ఉంటే అన్నీ కూడా తీసుకోవచ్చు. అన్నిటిలోని ఒక్కొక్కటి అన్ని షాప్స్లో ఒక్కొక్కటి దగ్గర నియర్ టు 200 షాప్స్ ఉన్నాయండి ఇక్కడ. సో అన్నీ మేము విజిట్ చేసాము. బట్ నేను వీడియోలో మాత్రం ఇంట్రెస్టింగ్గా ఉండే వాటిని పెట్టాను, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఈ జ్యువెలరీ షాపు, బట్టల షాపులు ఉంటూనే ఉంటాయి కదా. సో అవంతా కాకుండా కొంచెం ఇంకా ఏమైనా నాకు చాలా వింతగా ఇంట్రెస్టింగ్గా అనిపించే మాత్రం నేను ఈ ఛానల్లో అయితే పెట్టాను, ఈ వీడియోలో అయితే. సో మీకు కనుక ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండి ఈ వీడియో కనుక నచ్చితే కనుక నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. సో చూడండి, నైట్ అయితే చాలా బాగుంది కదా. సో ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. Okay, bye bye. Thank you so much for watching అండి. Thank you so much for all.